రేపే పదవ తారీఖు మనకి అతి పెద్ద పౌర్ణమి అనమాట. ఈరోజు వదిలితే మళ్ళీ సంవత్సరం వరకు రాదు. మనకున్న దోషాలన్నింటినీ కూడా పూర్తిగా తొలగించుకోవడం కోసం ఈ యొక్క పౌర్ణమి మీకు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ పౌర్ణమినే మనకి ఆషాఢ మాసంలో వస్తుంది కాబట్టి ఆషాఢ పౌర్ణమి అని చెప్పి, వ్యాసుని యొక్క పుట్టినరోజు కాబట్టి వ్యాస పౌర్ణమి అని చెప్పి, అంతేకాకుండా మనకి చాలా చాలా ప్రత్యేకించి ఈరోజు మనకి గురు పౌర్ణమి కూడా. ఈ యొక్క గురు పౌర్ణమి రోజు అంటే మనకి గురువారంతో కలిసి రావడం అనేది చాలా చాలా విశిష్టమైనదనమాట. మనకి ఎవరికైతే గురుబలం ఉండదో వారు ఈ చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఆ సమస్యలు ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక మనకి రేపు పౌర్ణమి, ముఖ్యంగా మనకి ఈ యొక్క వ్యాస మహర్షి పుట్టినరోజు సందర్భంగా ఈ పౌర్ణమిని మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటాము. అంటే ఈ గురు పౌర్ణమి రోజు గురువులకి ప్రత్యేకించి విశేషమైన పూజలు చేసుకోవడం వల్ల ఎవరికైతే వారి యొక్క గ్రహ దోషాలు అనుభవిస్తూ ఉన్నారో, ఎవరికైతే వారికి గురు బలం అనేది తక్కువగా ఉంటుందో, గురుగ్రహ అనుగ్రహం అనేది తక్కువగా ఉంటుందో వారి యొక్క గురు బలాన్ని పెంచుకోవడం కోసం ఈ గురు పౌర్ణమి అనేది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. అంతేకాకుండా మీరు ఇంటికి ఈ రెండు వస్తువులు తెచ్చుకోవడం వల్ల మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇక మీకు డబ్బుకి ఎటువంటి దిగులు అనేది ఉండదన్నమాట. ఈ యొక్క పౌర్ణమిని చాలామంది కూడా వ్యాస పౌర్ణమి అని చెప్పి పిలుచుకుంటూ ఉంటారన్నమాట. ఈ యొక్క గురు పౌర్ణమి రోజు చాలామంది కూడా సాయిబాబా గుడికి వెళ్ళడము, దత్తాత్రేయుని గుడికి వెళ్ళడము, వ్యాస మహర్షికి పూజ చేసుకుంటూ ఉండడము, ఇలా చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మనకి ప్రథమ గురువులు అంటే ఎవరంటే తల్లి, తండ్రి, గురువు, దైవం అని చెప్పి అంటూ ఉంటారు. మనకి మొట్టమొదటి ప్రథమ గురువు తల్లి అన్నమాట. అంటే మనం ఈ రోజున తల్లిని పూజించుకున్నా కూడా మనకి గురువు యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. తరువాత తండ్రి, తల్లిదండ్రులకు పూజ చేసుకోవడం, వారికి పాద పూజ చేసుకోవడం వల్ల కూడా, వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకోవడం వల్ల కూడా మనకి గురు బలం అనేది పెరుగుతుందన్నమాట. ఇంకా అంతేకాకుండా మనకి విద్య నేర్పిన గురువులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విద్య నేర్పిన గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల కూడా మనకి గురుబలం అనేది పెరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క గురు పౌర్ణమి రోజు మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లెగవండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి చక్కగా ఇంటి పనులన్నీ కూడా శుభ్రం చేసుకున్న తరువాత మీరు ఇంటిని చు అంటే చక్కగా తడి గుడ్డతోటి తుడుచుకోవాలన్నమాట. ఈ విధంగా తుడుచుకునే నీటిలో ఒక చిటికెడు పసుపును వేసి చక్కగా ఇల్లంతా కూడా శుభ్రంగా తడిగుడ్డ పెట్టుకుని తుడుచుకోండి. మనకి పసుపులో కూడా గురువు ఉంటాడనమాట. ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం అనేది మన ఇంటికి వచ్చి అంతేకాకుండా ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా వెళ్ళిపోవడానికి పసుపు నీళ్లతో ఇంటిని శుభ్రపరచుకోవడం వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. అంతేకాకుండా ఈరోజు గడపలకి చక్కగా పసుపు రాసి మంచిగా కుంకుమ బొట్లు పెట్టుకోవడం, బయట కుబేరుని యొక్క ముగ్గును వేసుకోవడం, లేదా అష్టదళ పద్మం యొక్క ముగ్గును వేసుకోవడం, ఆ యొక్క ముగ్గులో కూడా పసుపు కుంకుమ వేసుకోవడం. అంతేకాకుండా మీరు దేవుని పటాల దగ్గర కూడా చక్కగా దేవుని పటాలను శుభ్రపరచుకొని చక్కగా గంధుమాకు అంటే గంధం కుంకుమలతో అలంకరించుకొని పసుపు పూలు అంటే చామంతి అంటే మనకి పసుపు రంగులో ఉండే చామంతి పూలు కానీ, పసుపు రంగులో ఉండే గులాబీ పూలు కానీ, లేదా తెలుపు రంగులో ఉండే విరజాజులు కానివ్వండి, మల్లెపూలు కానివ్వండి, తెల్ల చామంతి కానివ్వండి, తెల్ల గులాబీ కానివ్వండి, ఇలా పసుపు రంగు కానీ తెలుపు రంగు కానీ ఉన్న పూలతోటి పూజ చేసుకోవడం. నైవేద్యంగా కూడా మనకి పసుపు రంగులో ఉండే పులిహార అంటే నిమ్మకాయలతో చేసిన నిమ్మకాయ పులిహార కానివ్వండి, లేదా నార్మల్ పులిహార కానివ్వండి, లేదా పాయసం పాలతో చేసుకున్న పాయసం కానివ్వండి. సాయిబాబాకి పాలతో చేసిన పదార్థాలు అంటే అత్యంత ప్రీతికరం అన్నమాట. కాబట్టి పాలకోవాలు కానివ్వండి, ఇలా చేసుకొని నైవేద్యంగా సమర్పించుకోవడము. ఇంకా ఇంటికి ప్రత్యేకించి తెచ్చుకోవాల్సిన వస్తువులు గురించి కూడా చెప్తాను. ఈరోజు ప్రత్యేకించి ప్రతి ఒక్కరూ కూడా పసుపు రంగు చీర కట్టుకోవడం కానీ, గోధుమ రంగు చీర కట్టుకోవడం కానీ, ఆకుపచ్చ రంగులో ఉండే చీర కట్టుకోవడం వల్ల కూడా మీకు గురువు యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఈరోజు ప్రత్యేకించి సాల్ట్ అంటే రాక్ సాల్ట్ కళ్ళు ఉప్పుని తెచ్చుకోండి. ఇక ము ముఖ్యంగా మనకి బెల్లం చాలా పవిత్రమైనదనమాట. మనకి చెరుకు రసం నుంచి అంటే చెరుకుల నుంచి బెల్లాన్ని తయారు చేస్తారు. ఇక ముఖ్యంగా ఈ బెల్లం కూడా మనకి పసుపు రంగులో ఉంటుంది. మనకి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా కూడా మనం బెల్లాన్ని భావిస్తూ ఉంటామన్నమాట. మనకి ఇంట్లో నైవేద్యం ఏది లేకపోయినా కూడా ఒక చిన్న బెల్లం ముక్కని సమర్పించడం వల్ల కూడా మన పూజ అనేది చాలా చాలా కంప్లీట్ అయిపోతుందన్నమాట. ఈ విధంగా బెల్లాన్ని తీసుకొచ్చుకోవడం కానివ్వండి, లేదా మనకి పసుపు రంగులో ఉండే పసుపు గవ్వలు. ఈ యొక్క పసుపు గవ్వలు అనేవి మనకి సముద్రం నుంచి వస్తాయన్నమాట. సముద్రం లక్ష్మీదేవి యొక్క పుట్టినిల్లు కాబట్టి ఈ యొక్క సముద్రం నుంచి పుట్టిన ఈ యొక్క పసుపు గవ్వలు ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనం సాక్షాత్తు ఆ యొక్క మహాలక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించినట్లే అన్నమాట. కాబట్టి ఈ యొక్క పసుపు గవ్వలు తెచ్చుకోవడం, ఇంకా ఆవాలు, ఈ యొక్క ఆవాలు కూడా మనకి ఆవాలలో అతేంద్రియమైన శక్తులు అనేవి దాగి ఉంటాయన్నమాట. ఈ యొక్క అతేంద్రియమైన శక్తులు అనేవి ఆవాలలో ఉండడం వల్ల ఇంట్లో ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. ఇక అత్తరు సీసా, అత్తరు సీసా మనం చక్కగా మంచిగా పసుపు రంగు వస్త్రాలు వేసుకొని ఈ యొక్క అత్తరిని మనం చక్కగా బట్టలకి పూసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన దగ్గర మంచి సుగంధ పరిమళం అనేది వస్తుందన్నమాట. ఈ అత్తరు కూడా మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి అత్తరిని ఇంటికి తీసుకొచ్చుకోవడం కానివ్వండి, లేదంటే మనకి పచ్చటి యాలుకలు బాగా ఎండిపోయినాయి అంటే బాగా వడిలిపోయిన యాలుకలు కాకుండా మంచిగా ఆకుపచ్చ వర్ణంలో ఉండే యాలుకలు అన్నమాట. ఈ యాలుకలు కూడా మనకి సాక్షాత్తు మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటామన్నమాట. ఈ యాలుకలు తెచ్చుకోవడం వల్ల కూడా మనకి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక పసుపు ప్యాకెట్ అంటే పసుపుని తెచ్చుకోవడం అంటే పసుపు అనేది మనకి గురువు అన్నమాట. సాక్షాత్తు మీకు గురువు యొక్క అనుగ్రహం అనేది కంప్లీట్గా కలగాలి అంటే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా పసుపు ప్యాకెట్ అనేది ఇంటికి తెచ్చుకోండి. తరువాత కందిపప్పు కానీ పచ్చనగపప్పు కానీ మనకి ఈ యొక్క పసుపు వర్ణంతో కలిగి కలిసి ఉంటాయన్నమాట. అంతేకాకుండా ఎన్నో రకాల గ్రహ దోషాలని తొలగించుకోవడం కోసం ఈ యొక్క పప్పులని వాడుకుంటూ ఉంటాం. ఈ యొక్క పప్పుని తెచ్చుకోవడం కానివ్వండి. ఇప్పుడు మీ అందరికీ కూడా అర్థమైంది కదా, కళ్ళు ఉప్పు, యాలుకలు, పసుపు, కందిపప్పు కానీ పచ్చెనగపప్పు కానీ, బెల్లము, పచ్చటి అంటే పసుపు గవ్వలు, అత్తరు, ఆవాలన్నమాట. మనం ఇన్ని కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. మీ యొక్క అవసరానికి తగినట్లుగా మీకు ఏవి అవసరమో ఆ యొక్క వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుంది. కనీసం ఇందులో ఒక రెండు వస్తువులైనా కానీ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా నేను ఇచ్చే సలహా ఏంటి అంటే కనుక పసుపు ప్యాకెటు, పసుపు గవ్వలు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇవి రెండు కూడా తెచ్చుకోవడం వల్ల మనకి గురువు యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా మన ఇంటిపై పడుతుంది, మన మీద పడుతుంది. ఇక ముఖ్యంగా ఈరోజు దీపారాధన చేసేటప్పుడు ముఖ్యంగా పసుపు రంగు ఒత్తులు మనకి బయట దొరుకుతూ ఉంటాయి. పసుపు రంగు ఒత్తులు దొరుకుతున్నాయి, ఇప్పుడు ఎరుపు వర్ణంలో ఉన్న ఒత్తులు కూడా దొరుకుతూ ఉన్నాయి. ఒకవేళ మీకు బయట దొరకకపోతే మీకు తెల్ల ఒత్తి ఉంటుంది కదండి, ఆ ఒత్తికి కాస్త పసుపును రాసి కొంచెం సేపు ఎండలో పెట్టండి. తడి పసుపును రాసి అవి మీకు పసుపు రంగు ఒత్తులుగా తయారైపోతాయి అన్నమాట. ఈరోజు ఈ యొక్క బాబా గారి ముందు కానీ లేకపోతే దత్తాత్రేయుని ముందు ముందు కానీ ఈ విధంగా పసుపు రంగు ఒత్తులతో మీరు ఆవు నేతిని వేసి కనుక దీపారాధన చేసి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకున్నారు అంటే కనుక మీకు ఖచ్చితంగా మీరు అనుకున్న సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం అనేది నెరవేరుతుందన్నమాట. ఎందుకంటే మనకి ఈ పౌర్ణమి అనేది గురువారంతో కలిసి వచ్చింది. గురు పౌర్ణమి అనేది ఇది చాలా చాలా పవర్ఫుల్. మీరు ప్రత్యేకించి మీ యొక్క గురువు ఎవరైతే ఉన్నారో కనీసం మన ప్రథమ గురువు తల్లి కాబట్టి మీరు తల్లికి పాదాభివందనం చేసి అక్షింతలు వేసు వేయించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి తల్లే మొదటి గురువు, మొదటి దైవం కాబట్టి. లేదా మీకు దగ్గరలో మీ యొక్క గురువులు ఉంటే మీ యొక్క గురువు దగ్గరికి వెళ్ళి పాదాభివందనం చే చేయడం, ఆ యొక్క గురువు ఆశీర్వాదనం ఆశీర్వచనం తీసుకోవడం వల్ల కూడా ఎన్నో రకాలైన సమస్యలు మీరు వినడానికి మీకు అతిశయోక్తిగా అనిపించవచ్చు, లేదా ఆశీర్వాదం తీసుకుంటేనే మాకు ఈ యొక్క సమస్యలు పోతాయా అని మీరు డౌట్ పడవచ్చు. కాదండి, మీరు గురు పౌర్ణమి రోజు మనకి మళ్ళీ సంవత్సరం దాకా తిరిగి రాదు. పైగా మనకి వచ్చే సంవత్సరం గురువారంతో కలిసి వస్తుందో రాదో కూడా మనకి తెలియదు. కాబట్టి ఈ యొక్క గురు పౌర్ణమి రోజు ప్రత్యేకించి మీరు గురువు యొక్క ఆశీర్వచనం తీసుకోవడం వల్ల మీకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూనే ఉంటుంది. కొంతమంది డబ్బు లేక బాధపడుతూ ఉంటారు, కొంతమంది అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు, మరి కొంతమంది వివాహం కావడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు, మరి కొంతమంది నరఘోషతోటి బాధపడుతూ ఉంటారు. ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ ఈ యొక్క గురుబలం అనేది తోడుంటే ఆ సమస్యలు మీరు వంద శాతం అనుభవించాల్సింది పది శాతంలో అంటే ఎలా వచ్చాయా ఎలా పోయాయా అన్నట్లుగా పోతాయన్నమాట. కాబట్టి ప్రతి మనిషికి కూడా గురుబలం అనేది అంత ముఖ్యమైనదనమాట. ఇక మీకు కుదిరితే ఈరోజు శివాలయానికి వెళ్ళి చక్కగా గురుడికి పూజ చేసుకోవడము, గురుడికి చక్కగా దీపారాధన చేసుకుని రావడం. అంటే మనకి అక్కడ గ్రహాలు ఉంటాయి కదండి, ఆ యొక్క నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాల చుట్టూతా తొమ్మిది ప్రదక్షిణలు చేసి గురువుకి చక్కగా మీరు పూజ చేసుకుని ఒక దీపాన్ని వెలిగించుకొని రావడం వల్ల కూడా మీకు గురువు యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఇక మీరు సాయిబాబా గుడికి వెళితే అక్కడ ఎవరైతే భక్తులు వస్తారో ఆ భక్తులకి ఒక అట్టికాయను, అంటే మనకు అట్టికాయ కూడా పసుపు రంగులో ఉంటుంది, ఒక అట్టికాయను నైవేద్యంగా అంటే ప్రసాదంగా పెట్టడం కానీ, లేదా నానపెట్టిన శనగలను ఉడకపెట్టి ఆ శనగలను ప్రసాదంగా పెట్టడం కానీ, లేదా పులిహారను ప్రసాదంగా పెట్టడం కానీ, లేదా పాలతో చేసిన కోవా బిళ్ళలు ప్రసాదంగా పెట్టడం కానీ, లేదా పాలతో చేసిన పాయసం కానీ పొంగలు కానీ నైవేద్యంగా పెట్టి భగవంతునికి అంటే బాబా గారికి పెట్టి తరువాత దాన్ని ప్రసాదంగా పెట్టడం వల్ల కూడా మీకున్నటువంటి అనేక రకాలైన సమస్యలు అనేవి, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దోషాలు అనేవి అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఈ యొక్క గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే ఎన్నో రకాల సమస్యలతోటి సతమతమైపోతున్న ఈ జీవితం సంతోషాల మార్గం వైపు అడుగు పెట్టాలి అంటే గురువు యొక్క అనుగ్రహం చాలా ముఖ్యం కాబట్టి ఇక ఈ చిన్న పరిహారాన్ని కూడా చేసుకోండి. ఒక గిన్నెను తీసుకొని, ఏదైనా పర్వాలేదండి, స్టీల్దైనా కానీ ప్లాస్టిక్దైనా కానీ గాజు గిన్నె అయినా కానీ ఏదో ఒక బౌల్ తీసుకోండి. ఈ బౌల్లో రాళ్ళ ఉప్పును వేయండి. ఈ రాళ్ళ ఉప్పు అనేది మనకి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. అంతేకాకుండా ఇంట్లో ఉండే ఆ నెగిటివ్ శక్తిని పూర్తిగా దూరం చేయడానికి, ఇంట్లో ఉండే నకారాత్మక కారాత్మక శక్తులను దూరం చేయడానికి మనకి కళ్ళు ఉప్పు అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. తర్వాత దీని మీద కొంచెం చిటికెడు పసుపును వేయండి. పసుపు మనకి మంగళకరమైనది. అంతేకాకుండా గురు బలం అనేది బాగా పుష్కలంగా పసుపులో ఉంటుందన్నమాట. ఈ యొక్క పసుపును చిటికెడు వేయండి. తర్వాత కుంకుమను కూడా వేయండి. కుంకుమ మనకి ఎరుపు రంగులో ఉంటుంది. ఇంట్లో ఉండే నరఘోషను తొలగించుకోవడానికి, చెడుని లాగేయడానికి కుంకుమ చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. తరువాత ఒక ఐదు రూపాయల కాయిన్ అయితే దాని మీద పెట్టండి. దీన్ని మీరేం చేయాలి అంటే గురువారం రోజు సంధ్యా సమయంలో మీరు దీన్ని తీసుకొని వెళ్ళి ఈశాన్యం మూలను పెట్టండి. ఇల్లంతా కూడా నాలుగు మూలల గది గదికి చూపించిన తర్వాత మీరు పూజా కార్యక్రమం అంతా కూడా ముగించుకున్న తర్వాత ఇంట్లో ఒక ఈశాన్యం మూలను పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టి ఆ రోజు నైట్ అంతా కూడా, అంటే గురువారం నైట్ అంతా కూడా ఉంచేసేయండి. తర్వాత శుక్రవారం నైట్ అంతా కూడా ఉంచేసేయండి. శనివారం రోజు ఏం చేస్తారు అంటే కనుక మీరు ఈ పసుపు, ఉప్పు, ఆ యొక్క కుంకుమ ఈ మూడింటిని కూడా పారే నీటిలో పడవేసేయండి. ఈ విధంగా పడవేసి ఈ ఐదు రూపాయల బిల్లు ఏదైతే ఉంటుందో ఈ ఐదు రూపాయల బిల్లని ఎవరికైనా దానం చేయండి మీరు శనివారం రోజు. ఈ విధంగా దానం చేయడం వల్ల మీరు ఏలినాటి శనితోటి బాధపడుతుంటే ఆ ఏలినాటి శని ప్రభావం అనేది మీ మీద తగ్గుతుందన్నమాట. మీకున్న సమస్యలు అనేవి పూర్తిగా దూరం అవుతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుందన్నమాట. ఇంట్లో ఉండే దిష్టి దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా శాంతం అనేది ఉండదు. ఎప్పుడు ఏదో ఒక గొడవలు, చికాకులు, ఇబ్బందులు ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా దూరమై ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. గురువారం శుక్రవారం ఉంచి శనివారం రోజు తీయండి. అర్థమైంది కదండి? మరి ఈ యొక్క గురు పౌర్ణమి రోజు ఏం చేసుకోవాలి, ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి, ఏది నైవేద్యంగా పెట్టుకోవాలి, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ గురువు యొక్క అనుగ్రహం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం అండి.